గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు ఇవ్వబడును సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేత అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్తున్నారా వెళుతున్నారా అంటే అవుననే సమాధానాలు నిలబడుతూ ఉన్నాయి ఆయన వాస్తవానికి ఇలా ప్రచారం బ్రేక్ ఇచ్చారు ఈ ప్రచారం బ్రేక్ వెనకాల కూడా చాలా రహస్యాలు ఉన్నాయి అన్న విషయం మనకు అర్థమవుతా ఉంది ఇలా ప్రచారాన్ని బ్రేక్ వెనకాల నిన్న సీఎస్ జవహర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి గారు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి కీలకమైన అధికారులుగా ఉన్నటువంటి చౌహాన్ గారితో సత్యనారాయణ గారితో ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్ విజయవాడలో ప్రైవేట్ గెస్ట్ హౌస్లో సీక్రెట్ భేటీ జరిగింది ఆ సీక్రెట్ భేటీకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం సెలవుకి ఏదో సంబంధం ఉంది అనే ఒక ప్రచారం నడుస్తూ ఉంది వాస్తవానికి ఇప్ప ఓటమిని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించారు నేను చెప్పడం కాదు బందర్లో జరిగినటువంటి ఒక ప్రచార సభలో జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్తు ఈ ఎన్నికలు సక్రమంగా జరుగుతాయని నమ్మకం నాకు అడగటం లేదు అధికారులను ఇస్తారీతన మార్చేస్తున్నారు అంటూ వాపోతాని రాష్ట్ర ప్రజలందరూ చూశారు రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బాధపడుతూ మాట్లాడుతున్నారో చూశారు అంటే ఓటమిని అంగీకరించినట్టే అనేది అందరికీ అర్థమైపోయింది సో ఓటమి జగన్మోహన్ రెడ్డి గారు ఫిక్స్ అయిపోయారు ఇప్పుడు తను ఏదైతే ఖజానాలో ఆంధ్రప్రదేశ్ ఖజానాలో డబ్బు ఉందో ఆ ఖజానాను ఖాళీ చేయించడం కోసం ఆ ఖజానాలో ఇప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయట ఆ మూడు వేల కోట్ల రూపాయలని తనదైన కాంట్రాక్టర్ని పైకి డబ్బుని ఇప్పించడం కోసం సిఆర్ జవహర్ రెడ్డి గారిని రంగంలో దింపారు ఆ రంగంలో దింపడానికి కారణమే నిన్నటి భేటీ ఆ భేటీలో మూడు వేల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులకి వాళ్ళ కాంట్రాక్టర్కి ఆ డబ్బుని డంపింగ్ చేస్తే కార్యక్రమం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారానికి సెలవు అందుకనే పెట్టారు ఆయన ఎన్నికల ప్రచారం ముగిగానే అంటే పోలింగ్ ముగిగానే ఆయన లండన్కి వెళ్ళబోతూ ఉన్నారు ఎందుకు అంటే ఇక్కడ కూడా క్లియర్గా చెప్తే ప్రయత్నం చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా కేసులు ఉన్నాయి అంటే ముప్పై రెండు ఛార్జ్షీట్లు ఉన్నాయి యాభై రెండు వేల కోట్ల రూపాయల అక్రమ ఆస్తులు సంపాదించారని కేసు ఆయన మీద సిబిఐ ఈడీ దర్యాప్తు చేస్తూ ఉన్నాయి అతను ఇప్పుడు ప్రజెంట్ బెయిల్లో ఉన్నాడు గతంలో చల్లపల్లి జైల్లో జైలు జీవితం గడిపిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం బెయిల్లో ఉన్నారు అది కాక కడప ఎంపీగా పోటీ చేస్తున్న వైఎస్ అవినాష్ రెడ్డి జగన్ గారి కుటుంబ సభ్యుడు ఆయన ఓ కేసులో వైఎస్ వివేకానందరెడ్డి గారు అచ్చ కేసులో నిధుతురుగా ఉన్నారు అతను ముందస్తు బెయిల్ లో ఉన్నాడు అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్లో ఉన్నారు కాబట్టి ఒకవేళ అధికారం కోల్పోతే రేపు ఈ బెయిల్ క్యాన్సిల్ అయితే జైలు జీవితం పోవాల్సి వస్తుంది అది కాక ఈ ఈ పాత బెయిల్ పక్కన పెట్టేస్తే కొత్త కేసులు ఖచ్చితంగా చుట్టుముట్టే అవకాశం ఉంది అది ఏమిటంటే ఉదాహరణకి ఏపీలో మద్యం స్కామ్ ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లెక్కన ఏపీ లిక్కర్ స్కామ్ ఏపీ లిక్కర్ స్కామ్ బయటకు వస్తే చాలా పెద్ద కేసే జగన్మోహన్ రెడ్డి మీద అయ్యే పరిస్థితి కనపడుతూ ఉంది భూమ్మలు ప్రెసిడెంట్ గోల్డ్ మెడలు పవర్ స్టార్లు ఇవి ఏదైతే అమ్మేసి లక్షల కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించారనే ఆరోపణ ఏదైతే ఉందో ఆ కేసు కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదయ్యే అవకాశం లేకపోలేదు ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద అరవై రోజుల కాలంలో ఆరు కేసులు పెట్టి యాభై రోజులకు పైగా జైలు జీవితాన్ని చంద్రబాబు నాయుడు గారు చూపించారు చల్లపల్లి జైల్లో ఒకనాడు జైలు జీవితం చూసిన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా జైలు జీవితం చూపించాలనుకున్నారు చూపించారు బెయిల్ రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు నిజానికి ఆయన అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయి ఉంటే ఎలక్షన్ ప్రచారానికి కూడా దూరం చేసి చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఇప్పటివరకు ఉంచాలని అనుకున్నారు కానీ కోర్టులో వర్కౌట్ కాలేదు చంద్రబాబు నాయుడు గారు బెయిల్లో బయటకు వచ్చేశారు సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే ఆయన మీద కేసులన్నీ బయటకు వచ్చేసి మళ్ళీ జైలుకి పోవాల్సిన పరిస్థితి వస్తే ఆల్రెడీ జైలు జీవితం చూశారు అది ఎట్టుంటుందో ఆయన తెలుసు మళ్ళీ ఒక్కసారి జైలుకి పోయించిన వాడు మళ్ళీ జైలు చూడాలని కోరుకోడు అందులో ఇన్నాళ్ళు సీఎంగా ఉండి రాజభోగాలు అనుభవించిన వ్యక్తి మళ్ళీ జైలుకి పోవడం అంటే చాలా కష్టాధ్యం అది కాబట్టి అతను భయపడుతున్నాడు ఇది నేను చెప్తున్న మాట కాదు నేను చెప్తే సరే ఏదో ఇతను కావాలని చెప్తున్నాడు అనిపించుకోవచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారు సంతోష్ చోదరి కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ వైఎస్ షర్మిల కూడా ఇదే మాట చెప్పారు కావాలంటే మీకు బయట కూడా వినిపిస్తాను చూడండి ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి సో చూసారుగా నేను చెప్పడం కాదు కదా వైఎస్ షర్మిలా గారు చెప్తున్నారు ఆయన మీద కేసులు ఉన్నాయి రేపు బెయిల్కి పోవాలి జైలు పోవాల్సి వస్తుంది కాబట్టి అతని ఇప్పుడు ఆల్రెడీ జే బెయిల్లో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా రేపు అధికారం పోతే జైలుకి పోవాల్సి వస్తుంది కాబట్టి అన్నీ రెడీ చేసుకున్నారు అన్నీ సర్దుబాటు చేసుకున్నారు రేపు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత అతను రండన పోతారు అది ఇంకో మాట పడుతుందంటే ఎలక్షన్ రిజల్ట్ దాకా కూడా ఆగారు పోలింగ్ అయిపోయిన తర్వాత ఆయన రండన వెళ్ళిపోతారు అనే ప్రచారం కూడా నడుస్తూ ఉంది సో మొత్తానికి ఏ డేట్స్ టికెట్ బుక్ చేసుకున్నారో క్లారిటీ లేదు కానీ ఆయన టికెట్స్ బుక్ చేసుకున్నారు అన్న మాట మాత్రం క్లారిటీగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోతూ ఉన్నారు ఆయన కూతురు అక్కడ చదువుకుంటా ఉన్నారు వాళ్ళని చూస్తాను అనే పేరుతో ఆయన అక్కడికి వెళ్ళే పరిస్థితి కనపడుతూ ఉంది కొంతకాలం పాటు ఆయన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చే పరిస్థితి కనబడటం లేదు ఎందుకంటే ఆయన మీద కేసులు ఉండే ప్రమాదం ఉంది రెండోది ఇప్పుడు అధికారం పోతే మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎన్నికలు లేవు దాదాపు ఐదు సంవత్సరాల టైం ఉంటుంది కాబట్టి ఇప్పట్లో అప్పట్లో ఆయన ఏపీకి రారు అనే చర్చ కూడా నడుస్తూ ఉంది సో ఒకవేళ వైసీపీ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళితే వైసీపీ పార్టీ కోలాప్స్ అయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు అది జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే ఊహిస్తున్నారు నిజానికి మీకు ఉదాహరణ కూడా చెప్తా అప్పుడు తెలంగాణలో కేసీఆర్ చాలా పెద్ద లీడర్ నో డౌట్ చాలా పెద్ద లీడరు తెలంగాణ జాతిపిత అని చెప్పుకుంటుంటాడు నాకు మించిన లీడర్ తెలంగాణ ఇంకెవరు అని చెప్పుకుంటూ ఉంటాడు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు ఏనన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు కానీ కేసీఆర్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు అధికారం పోయి ఆరు నెలలు కావట్లేదు పార్టీ కులాఫ్ స్టేజీలో దిగిపోయింది పార్టీ కొలాఫ్స్ అసలు ఒక్క ఎమ్మెల్యే ఆగే తట్టాడు టిక్కెట్ ఇస్తానన్నా ఎంపీలు ఆగే తట్టాడు నీ పార్టీ వద్దు నీ టిక్కెట్ వద్దు అని పోతున్న పరిస్థితి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్స్లో ఏదైనా అనుభవాలు ఉన్నాయో కేసీఆర్కి ఇవాళ ఎదురవుతూ ఉన్నాయి ఎలక్షన్ టికెట్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి పరిస్థితి నెల్లూరులో టికెట్ ఇస్తానంటే వేమిరెడ్డి గారు దన్నబెట్టి నీ పార్టీ వద్దు నీ టికెట్ వద్దు అని చెప్పేసి ఆయన టీడీపీలో పోయి అక్కడ టికెట్ తీసుకుని పోటీ చేస్తున్నారు మాగంటి గారి పరిస్థితి అదే ఒంగోలులో సో టికెట్ ఇస్తున్న ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారితో మేము ఉండము అనే పరిస్థితి ఏపీలో ఉందో తెలంగాణలో ఆ పరిస్థితి చూస్తున్నారు ఇప్పుడే ఆ పరిస్థితి చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎలక్షన్స్ అయిపోయి ఓటమి ఎదురైతే ఇంకెలాంటి ఎలాంటి పరిస్థితి చూడాలనిపిస్తుంది రెండోది వైసీపీ నాయకులను తీసుకోవటానికి షర్మిలా రెడీగా ఉంది వైసీపీ అధికారంలో ఉండి కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఏమీ లేదు పరిస్థితుల్లోనే వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీలు సిట్టింగ్ ఎమ్మెల్యేలు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ముగ్గురు పోయారు పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు పోయారు అని ఏమీ లేదు కాంగ్రెస్కి అనుకునే టైంలో కూడా ఏపీలో కాంగ్రెస్కి ఏమీ లేదు వైసీపీ ఏమో అధికారంలో ఉంది అయినా సరే ఈ పార్టీలో మాకు గౌరవం లేదు స్వేచ్ఛ లేదు అనే పా కారణం చేత వాళ్ళంతా ముగ్గురు ఎమ్మెల్యేలు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే పొజిషన్స్లో ఉన్న వాళ్ళు మళ్ళా టికెట్ ఇస్తానన్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా రిజర్వ్ నియర్గాల్లో వాళ్ళు కాంగ్రెస్ వైపు పోయారు వైసీపీ పొలిటికల్గా అయితే కాంగ్రెస్ పికప్ అయితే వైసీపీలో సగం దుకాణం సర్దుకునే అవకాశం ఉంది అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు కాబట్టే అతను దండన ప్రయాణం కట్టబోనారు ఇక్కడ నుండి అరెస్ట్ అయితే తన పరుగు పోతుంది పార్టీ పోతుంది పరువు పోతుంది పార్టీ పోతుంది కాబట్టి తన పరువుని పార్టీని కాపాడుకోవాలంటే కొన్నాళ్ళు తను సేఫ్ జోన్లో ఉంటే అవసరం సేఫ్ జోన్లో ఉండి అక్కడి నుంచి రకరకాల పండింగ్ ద్వారా పార్టీని నడిపించుకోవడం అవసరం ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఎదుర్కోవాలంటే కొన్నాళ్ళు పార్టీ సస్టైన్ కావాలి సో అధికారం వచ్చిన ఊపిలో కూటమి వైపు ఎంఎ లేదో కాంగ్రెస్ వైపు వైసీపీ వాళ్ళంతా నాయకులు వెళ్ళిపోతే వైసీపీ పార్టీ కులాసిపోయే పరిస్థితి ఉంది అవన్నీ పక్కన పెడితే పార్టీని పక్కన పెడితే ఆయన వ్యక్తిగా జైలుగా పోయే పరిస్థితి ఉంది సో జైలు జీవితాన్ని తప్పించుకోవాలంటే ఆయన కొన్ని ఏకైక మార్గం లండన్కి వెళ్ళటం అక్కడ సేఫ్ జోన్లో ఉండటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారి గురించి బాగా తెలిసిన వ్యక్తులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి షర్మిలా బాగా తెలుసు కదా ఇప్పుడు నాకు తెలియదో ఇంకోటి తెలియదో పక్కన పెట్టండి షర్మిలాకి జగన్మోహన్ రెడ్డి గారి గురించి బాగా తెలుసు కదా సరే జ షర్మిలా అనే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన తీరని కాబట్టి షర్మిలా చెప్తున్నటువంటి మాట ప్రకారం మనకు వినపడుతున్న వార్తల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితులుగా వైసీపీ వైసీపీకి బాగా నమ్మకంగా ఉంటున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి టిక్కెట్లు బుక్ చేసుకున్నారనే వార్త మనకు వినపడుతూ ఉంది ఆయన తన మీద ఉన్నటువంటి కేసుల నుంచి తన మీద ఉన్నటువంటి ఏదైతే పెట్టబోయే కేసుల నుంచి ఉన్న కేసుల నుంచి పెట్టబోయే కేసు నుంచి తనను తను రక్షించుకోవడం కోసం లండన్కి వెళుతున్నారు అనే ఒక ప్రచారం నడుస్తూ ఉంది ఇది దీంతో నిజమంతా ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఓట్లమెను అంగీకరించాడు అనేది మాత్రం నిజం దాదాపు సగం మంది మంత్రులు ప్రచారం వదిలేశారు నేను పేర్లు చెప్పండి చెప్తా ఒట్లికే కాదు పేర్లు చెప్తా ఇప్పుడు రోజా ఉంది చూడండి నగరికి వెళ్ళండి ఎవరైనా వెళ్ళండి నగర్లో రోజా ప్రచారం చేస్తున్నారా సీరియస్గా ప్రచారం చేస్తున్నారా ఏదో కార్యకర్త షెడ్యూల్స్ ఇస్తే మమా అనిపిస్తున్నారు మమా అనిపిస్తున్నారు లిటరల్లీ మమా అనిపిస్తున్నారు అంతే రోజా ఆల్రెడీ చేతులు వచ్చేసారు ఓడిపోతా క్లియర్ కట్టు తనకి వచ్చేసింది తర్వాత గాజివాకులో కూడా అదే పరిస్థితి గుడివాడ అమర్నాథ్ పరిస్థితి అదే గెలవను అని తన నమ్మకంకి వచ్చేసాడు గాజివాకలో అక్కడ టీడీపీ గెలవబోతుంది నేను చెప్పే నిజవర్గాలు రాసి పెట్టుకోండి కావాలంటే ఈ వీడియో ఎక్కడికి పో సేవ్ చేసి పెట్టుకోండి నగరంలో రోజా ఓడిపోబోతుంది రాజమండ్రి రోళ్లలో చెల్లిపోయిన వేణుగోపాల కృష్ణ ఓడిపోబోతున్నాడు గుడివాళ్ళు కొడాలి అని టైట్ పొజిషన్లో ఉన్నాడు గెలవచ్చు ఓడచ్చు అంబటి రాంబాబు ఓడిపోతున్నాడు సత్యనపల్లి నుంచి ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇవన్నీ రాసిపెట్టుకోండి నేను నమ్మకంగా చెప్తున్నా బలంగా చెప్తున్నా గట్టిగా చెప్తున్నా పేర్లతో సహా చెప్తున్నా నిజవర్గాలతో సహా చెప్తున్నా పరిస్థితి అలా ఉంది ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ చాలా బలంగా ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో డోన్లో మంత్రి బుగ్గన ఓడిపోవచ్చు టైట్ పొజిషన్ నడుస్తుంది గెలవచ్చు ఓడొచ్చు అతని మీద కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి ఉన్నాడు అతను గెలుస్తానని చర్చ కూడా నడుస్తూ ఉంది గెలవచ్చు ఓడచ్చు పెద్దిరెడ్డి ఎప్పుడు ఎదుర్కొని టైడ్ పొజిషన్ ఎదుర్కొంటున్నాడు గెలవచ్చు కాక టైట్ ఎదుర్కొంటున్నాడు అది అలాంటి పరిస్థితి ఇలా రాష్ట్రంలో ఉంది సో మనకున్న రిపోర్టు మనకు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉంటుంది కదా సో ఇప్పుడు ఆ పనిలో ఉన్నారంటే అన్నీ సర్దుబాటు చేసుకుంటున్నారు లెక్కలు వ్యవహారాలు అన్నీ సర్దుబాటు చేసుకుంటున్నారు నేను ప్రైవేట్ గెస్ట్ హౌస్లో జరిగిన మీటింగు తర్వాత ఇవాళ ప్రచారం బ్రేక్ ఇలాంటి టైంలో ప్రచారానికి బ్రేక్ ఎవరన్నా ఇస్తాడండి ఇలాంటి టైంలో ప్రచారానికి బ్రేక్ ఎవరిని ఇస్తాడా ఏదో పెద్ద రీజన్ ఉంటే తప్ప ఈ వారమే ప్రచారానికి లాస్ట్ వీక్ మరి ఇలాంటి టైంలో ప్రచారానికి బ్రేక్ ఎవరన్నా ఇస్తారా రోజు కొట్టేటట్టు ఎండలు కూడా కొట్టట్లేదు రాస్తున్న వర్షం వస్తుంది కొద్దిగా చల్ల చల్లటి వాతావరణం ఉంది మరి చల్లటి వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్వేచ్ఛరుతున్నారు ఇది చాలా కీలకంగా డెబ్బై ఏళ్ళ ముసలాయనేమో అవిశ్రాంతంగా ప్రచారం చేస్తున్నాడు విశ్రాంతి లేకుండా ప్రచారం చేస్తున్నాడు ఎంగు నేను ఎంగు అని చెప్పేటువంటి ఏనేమో ప్రచారాన్ని సెలవిచ్చేసి సేతదీరుతున్నాడు సేద కాదు దాని వెనకాల చాలా బాధ ఉంది ఇది సేద కాదు చాలా బాధ ఇది వైసీపీ నాయకులే చర్చించకుండా మాత్రం మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను మరి చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు మీరు దాన్ని నన్ను పోతే పోయినంత మాత్రం పోనిస్తారా పోయి అక్కడ ఉన్నంత మాత్రం ఉన్న ఇస్తారా రేపు పోయినంత మాత్రం పోనిస్తారా పోతా అంటే పోనిస్తారా లేదు అక్కడే ఉంటా అంటే ఉన్న ఇస్తారా కేసులు నమోదైన తర్వాత ఎట్టించుకోవాలో పోలీసులు బాగా తెలుసు సిటీ తెలుసు సిబిఐ తెలుసు ఈడీ తెలుసు వాళ్ళకి ఎట్లా రప్పించుకోవాలో తెలుసు పక్కలు వాళ్ళు అరెస్ట్ చేయదలుచుకుంటే బాగా తెలుసు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి రక్షణ పొందుతారు గతంలో చల్లపల్లి జైల్లో కొన్ని నెలల పాటు జైలు జీవితాన్ని గడిపిన జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే రోజుల్లో ఎలాంటి జైలు జీవితాన్ని గడుపుతారు గడపరు అనేది రాబోయే ఏపీ రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చూడాల్సింది థ్యాంక్ యూ